హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం సింపుల్గా టేస్టీగా ఉప్మా రవ్వతో కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార తీసుకుని అందులో ఒక కప్పు చక్కెర, ఒక కప్పు ఉప్మా రవ్వ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి వంట సోడా, బేకింగ్ పౌడర్ వేసుకోవాలి.
అలాగే ఇందులోకి వెన్నెల ఎసెన్స్ కూడా వేసుకోవాలి. వెన్నెల ఎసెన్స్ లేకున్న వాళ్ళు యాలకుల పొడి వేసుకున్నా సరిపోతుంది. అలాగే ఇందులోకి కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కాస్త నూనె కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే గీ కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక కేక్ ప్యాన్ తీసుకుని అందులోకి కాస్త ఆయిల్ వేసి మొత్తం తుడుచుకోవాలి. ఆయిల్ మొత్తం తుడుచుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అందులోకి వేసుకోవచ్చు, లేకపోతే మైదా పిండి జల్లుకోవచ్చండి.
ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు కేక్ ప్యాన్లోకి వేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ లేకుండా చూసుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టుకోవాలి. అందులోకి రింగ్ లాంటిది పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి కేక్ ప్యాన్ని ఇందులోకి పెట్టుకోవాలి.
స్టవ్ సిమ్లో పెట్టుకుని
ఒక 40 మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు చాక్ తీసుకుని ఇలా కుచ్చి చూస్తే అంటుకోవడం లేదు. అలాగే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారాక ఒక ప్లేట్లోకి ఇలా టర్న్ చేసుకుని ఆ బటర్ పేపర్ని తీసేయాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఉప్మా రవ్వతో కేక్ రెడీ అయిపోయింది.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.